దేశవ్యాప్తంగా సార్వత్రిక సందడి కనిపిస్తుండగా తెలుగు రాష్ట్రం ఏపీలో మాత్రం అసెంబ్లీ వేడి మొదలైంది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు AP అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలైంది. ఈ క్రమంలో రాష్ట్రంలోని అన్ని ప్రధాన పార్టీలు ఎన్నికలకు సిద్ధమయ్యాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా బరిలో దిగుతుండగా వైసీపీ సింగిల్గా పోటీకి సిద్ధమయ్యారు. Why not one seventy five అనే నినాదంతో జగన్ ముందుకు వెళ్తున్నారు.
సిద్ధమా?
అయితే ఇప్పుడు అందరి చూపు సంక్షేమ పథకాలపై పడింది. గత ఎన్నికల్లో జగన్ నవరత్నాలు ప్రకటించి వాటిని పక్కాగా అమలు పరిచారు. అందులో మద్యపాన నిషేధం జాబ్ క్యాలెండర్లో అమలు కాలేదు. మిగతా హామీలను మాత్రం నెరవేర్చారు. జాబ్ క్యాలెండర్ విషయంలో నిరుద్యోగుల్లో అసంతృప్తి నెలకొంది. వాస్తవానికి రెండు లక్షలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు జగన్ సర్కార్ కల్పించినా వాటిని చెప్పుకునే స్థితిలో వైసీపీ లేదు. నిన్నటి వరకు పథకాలతో ఇరవై ఏళ్ల పాటు వెనక్కి నెట్టారని జగన్ని విమర్శించిన చంద్రబాబు ఇప్పుడు అంతకు మించి పథకాలు ప్రకటిస్తున్నారు. ఉచిత సంక్షేమ పథకాలతో రాష్ట్ర భవిష్యత్తును అంధకారం చేశారని, ఏపీ ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో కూరుకుపోయిందని విమర్శించిన చంద్రబాబు ఇప్పుడు యాభై ఏళ్లకే పింఛన్, జగన్ అమలు చేస్తున్న పథకాలను రెట్టింపు చేయడంతో పాటు అందరికీ అందిస్తామని హామీ ఇస్తున్నారు. అయితే జగన్ మాత్రం హామీల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. తాను అమలు చేసే సంక్షేమ పథకాలకు ఏటా డెబ్బై వేల కోట్లు అవసరం అవుతున్నాయి. అయితే టీడీపీ పథకాలు అమలు చేయాలంటే లక్ష యాభై వేల కోట్లు కావాలని లెక్కలతో సహా వివరిస్తున్నారు. మరోవైపు మనం కూడా సంక్షేమ పథకాలు పెంచాలని పార్టీ నాయకులు జగన్తో చెబుతున్న సమయంలో ఇచ్చే వాటిని చెబుదామని, అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి రావద్దని చెప్పినట్లు సమాచారం. మనం ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేశాం, ఇప్పుడు కూడా ఇచ్చే వాటినే చెబుతాం, ఆ తర్వాత ప్రజల ఇష్టం అని ఎన్నికలకు సిద్ధమయ్యారట.